అందరికీ గుడ్ ఈవినింగ్. ఇవాళ మనం భారత రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాం కాబట్టి మీ అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు కార్యక్రమానికి చాలా మంది ఉపాధ్యాయుల నుంచి అలాగే విద్యార్థుల నుంచి అందరూ స్పీచ్లు ఇవ్వాలి, అందరూ దాని గురించి మాట్లాడాలని మెసేజ్ పెట్టిన సందర్భంలో చాలా మంది నుంచి మంచి స్పందన వచ్చింది. ఇంకా రావాల్సిన అవసరం ఉంది కానీ సమయభావము. ఎనీవే, మొత్తానికి చాలా మంది టీచర్లు అందరూ కూడా అలాగే స్టూడెంట్స్, ముఖ్యంగా స్టూడెంట్స్ ఒక ప్రయత్నం చేసిండ్రు. మార్నింగ్ నుంచి ఒక ఎలక్యూషన్ లేకపోతే ఒక ఎస్సే కాంపిటీషన్ లేకపోతే మాట్లాడే ప్రయత్నం చేశారు. అది తప్ప ఒప్ప అనే తర్వాత విషయం, ఒక ప్రయత్నం. ఓవరాల్ గా ఎంతో కొంత ప్రయత్నం చేసింది, తెలుసుకునే ప్రయత్నం చేసారు. అది సంతోషం, మంచిదే. నిజానికి ఇవాళ రాజ్యాంగ దినోత్సవం నిర్వహించే సందర్భంలో అలాగే 26 జనవరి, అలాగే 15th August, అలాగే అంబేద్కర్ వర్ధంతి జయంతి, ఇన్ని సందర్భాల్లో మనం అంబేద్కర్ని తలుచుకుంటూ ఉంటాం. అంటే దాదాపు ఏదో ఒక ప్రతి సందర్భంలో ఈ భారతదేశానికి సంబంధించిన ప్రతి సందర్భంలో కూడా అంబేద్కర్ని మాట్లాడుకుంటున్నామంటే అంబేద్కర్ మన కోసం ఏం చేసిండు అనేది ఇంతకంటే మనకు చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా విద్యార్థులుగా మీరు అర్థం చేసుకోవాల్సింది భారత రాజ్యాంగం, అందులో ఆర్టికల్స్ అన్ని కంటే అసలు అతను అవమానాలకు గురై, చాలా అవమానాలకు గురై ఒక లక్ష్యం కోసం చదివి ప్రపంచంలోనే ఒక గొప్ప మేధావి ఎదిగిండు. ఆ ఒక్క విషయాన్ని మనం అర్థం చేసుకుంటే ఎన్నో కష్ట నష్టాల కోర్చి ఒక గొప్ప, అంటే ప్రపంచంలోనే ఒక గొప్ప మేధావిగా, అదొకటి మనము విద్యార్థి దశలో అర్థం చేసుకోవాల్సింది. ఎందుకు అంటే మనం కూడా ఎలాంటి ఇబ్బందులైనా, ఎట్లాంటి ప్రతికూల పరిస్థితులైనా, అవమానాలైనా ఏదైనా కానీ భరిస్తూ కూడా మనం కూడా పైకి రావచ్చు, మనం కూడా చదవచ్చు, మనం కూడా ఎదగవచ్చు అని ఒక పాజిటివ్ వైబ్రేషన్ మనం అంబేద్కర్ తీసుకోవచ్చు. ఇక మన పెద్దలు ఏం తీసుకోవాలి? అసలు నన్ను అడిగితే ఓవరాల్ గా అసలు భారత రాజ్యాంగం అనేది ఒక విప్లవం, అదొక పెను విప్లవం. ఎందుకు ఈ పదం అంటున్నా అంటే 2000 సంవత్సరాల్లో, 2000 సంవత్సరాల కింద చదువు అయినా లేకపోతే మనకు ఆస్తి అయినా లేకపోతే ఏదైనా ప్రతిదీ కూడా ఒక మూతికి ముంత. మీరు నడుస్తుంటే నడుముకు తాటాకు పట్టుకొని పోతున్నారా? ఇప్పుడు నడుముకు తాటాకు కట్టుకొని పోతున్నారా? లేదా మూతికి ముంత పెట్టుకొని పోతున్నారా? చేతిలో చెప్పులు పట్టుకుంటున్నారా? కానీ అప్పుడు మన తాతల కాలంలో చేతిలో చెప్పులు, నడుముకు తాటాకు, మూతికి ముంత. ముంత ఎందుకురా అంటే నీకు ఒకవేళ ఉమ్మొస్తే ఆ ముంతలో ఉమ్మడానికి, ఓకేనా? నీ పాద ధూళి వాళ్ళ ఇంటి ముందు పోతుంటే ఉండొద్దని చెప్పేసి తుడవాలి, నువ్వు నడిచి తుడవాలి. ఇప్పుడు నువ్వు అన్నం ఎందుకుంటే ఈయనే పడేసిపోతావు, ఊడ్చుకోవు, నీది నీ ప్లేసు, నీ రూము నీ ఊడ్చుకోవు. కానీ అప్పుడు నడవడానికి కూడా ఆ పరిస్థితి లేదు, నడుముకు తాటాకు కట్టుకొని పోయేది.
ఓకే, మరి చెప్పులు ఎందుకు? నీ కాలుకు చెప్పులు ఉండాలి కదా, చేతికి ఎందుకు ఉండాలి అంటే వాళ్ళ ముందు నువ్వు కాళ్ళకు చెప్పులు వేసుకోవద్దు. అంటే ఇలాంటి ఒక అవమానకరమైన పరిస్థితులు అన్నమాట. అంతటి అవమానకర పరిస్థితుల నుంచి సమానత్వం అనే ఒక పదం, గొప్ప పదం అది, సమానత్వం. మేము కూడా సమానమే మీతో అని చెప్పుకునే ఒక గర్వంగా చెప్పుకునే ఒక సగర్వంగా చెప్పుకునే ఒక రైట్ని కల్పించారు. అదే మన గొప్ప విషయం. సో ఆ తర్వాత నుంచి మిగతా అన్నీ కూడా మనకు వాటంతట అవే వచ్చినాయి. ఆ సమానత్వ భావన అనేది ఒక గొప్ప విషయం. అంటరానితనం అమానుషం అని అంటరానితనాన్నే రూపుమాపిండ్రు ఒకటే ఒక రాజ్యాంగంతో. ఇవి మనం ఇప్పుడు స్వేచ్ఛగా, ప్రశాంతంగా, హాయిగా ఉండేందుకు ఉపయోగపడ్డాయి. అంతకంటే ఇంకేం కావాలి మనకు? కాబట్టి సో అందుకే భారత రాజ్యాంగం అనేది ఒక విప్లవం అంటారు. ఆ విప్లవంతో అనేక మార్పులు వచ్చినాయి. కులం, మతం, వర్గం అనేది, జెండర్ వివక్ష లేకుండా సమానంగా ఉంటున్నాం, సమానంగా మాట్లాడుతున్నాం అనేది, సమాన అవకాశాలు అనేటి మనకు భారత రాజ్యాంగం కల్పించింది. ఇంకా ఒక మాట చెప్పాలంటే, మనం మార్నింగ్ చదువుకున్నాం కదా రాజ్యాంగ ప్రవేశిక, అది ఒక హార్ట్ అన్నమాట, హృదయం అన్నమాట భారత రాజ్యాంగానికి. అందులో ఎంత గొప్పగా ఉంటాయి, ఎంత గొప్పగా ఉంటాయంటే అది ఎవరో మనకి ఇచ్చింది కాదు. భారత రాజ్యాంగం మనకి ఎవరిచ్చిండ్రు? అంబేద్కర్ ఇచ్చిందే కాదు. అంబేద్కర్ రాసిండు, కానీ మనమే దాన్ని ప్రవేశపెట్టుకుంటున్నాం. మనకు మనంగా భారత ప్రజలమైన మనము అంటే మనం అందరితోటే రాజ్యాంగాన్ని అందులో మనం అనే పదం చేర్చిండు. మనం అనే పదం, మనం అనే పదం చాలా గొప్ప పదం. మనకి ఇప్పటికి కూడా నేనే ఉంటాం, నేను, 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 నేను తప్ప ఇంకా వేరే ఉండదు ఎక్కడైనా, ఎక్కడైనా. కానీ మనం అనే పదాన్ని తీసుకొచ్చి మనం భారత ప్రజలమైన మేము అనే పదం తీసుకొచ్చిండు. సో అందులో ఎన్ని పదాలు, ప్రతి పదం, ఒక్కొక్క పదం మీద మీరు ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు మాట్లాడాలని నా ఉద్దేశం. ఎప్పటికి కాకపోతే ఇంకో 10 ఏళ్ళకైనా మాట్లాడండి. ప్రతి దాంట్లో ఎంత మార్పు వచ్చింది, ఇంకా రావాల్సింది ఎంత, సమానత్వం ఓకే వచ్చింది, ఇంకెంత కావాలి, ఎంత రావాలి, ఎందుకు రాలేదు, అర్థమైందా? సార్వభౌమత్వం, సమగ్రత, సోషలిజం. సో ఏమిచ్చిండు అన్న తర్వాత ఆ ఇచ్చిన దాన్ని కాపాడుకోగలుగుతున్నామా లేదా, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు తీసేయాలి లౌకికం, ఎందుకు తీసేయాలి సామ్యవాదం, ఎందుకు తీసేయాలి అన్నప్పుడు డిస్కషన్ రావద్దా? కానీ మన సంబంధం లే, మనకు అవన్నీ ఏం సంబంధం లేదు, మన పని మన ఇష్టం. అదే కదా మరి, దానికోసమే ఇట్లాంటి ఉత్సవాలు నిర్వహించుకుంటాం, దాని గురించి డిస్కస్ చేసుకుంటాం. ఎందుకు ఉండొద్దు అనే దాని గురించి మాట్లాడుకోవాలి. ఎందుకు పెట్టిన మరి పెట్టిన దాంట్లో అర్థం ఉంది కదా. సో అందుకే మీరు ఎవరు పట్టి లేకుండా మన సంబంధమే లేదు. ఆటకోత ఉరికొస్తారు, సప్పట్లు కొడతారు. అరే ఈ గేమ్స్ ఉన్నాయి రేపటి నుంచి 2 డేస్ అన్నోళ్ళే, మూవీ ఉంది అన్నోళ్ళే బ్రహ్మాండమైన క్లాప్స్ వస్తాయి. కానీ అంతకంటే గొప్పగా మనకి ఇంత అవకాశాలు ఇచ్చిండ్రు, సమానమైన అవకాశాలని మంచిగా హాయిగా చదువుకుంటున్నాం. మనం భవిష్యత్తులో దీనికి ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు అంటే తెలుసుకోవాలనే ప్రయత్నం చేయం. మనం ఏం స్టూడెంట్స్ మరి చాలా కొత్త విషయాలు తెలుసుకోవాలి కదా.
సో అట్లా అందుకే మనం భారత రాజ్యాంగం అనే ప్రవేశిక అనే పదాల్లో చాలా పదాలు ఉన్నాయి. ఆ పదాల గురించి డిస్కస్ చేయాలి, మీరు మాట్లాడాలి, చెప్పాలని చెప్పేది కూడా అందుకే. సో కాబట్టి భారత రాజ్యాంగము మనకు అనేక హక్కులు, ఇంతకుముందు సార్ చెప్పిండు మహేందర్ సార్, ఈ విషయాలు కూడా చాలా మంచిగా మాట్లాడుకోవాలి. ఇది మనము మన స్కూల్ ఒక 500 మంది పిల్లలు ఉన్నారు. 500 మంది పిల్లలు అంటే ఒక చిన్నపాటి విలేజ్, ఒక చిన్నపాటి అది అన్నమాట. సో ఇందులో మనం రైట్స్ ఎంత కోరుకుంటామో at the same time duties కూడా అంతే ఇంపార్టెంట్. ఈ దేశంలో ప్రజలందరికీ రైట్స్ ఎట్లున్నాయో వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయని చెప్పేసి రెండింటిని చెప్పిండు, ఏదో ఒక్కటే చెప్పలే. అట్లాగే మనం ఈ స్కూల్లో కూడా మనం మన రైట్స్ ఏంటియో దాంతో పాటు రెస్పాన్సిబిలిటీ కూడా ఇంపార్టెంట్. 1 ఇయర్ కూడా కాలేదు మనకు ట్రాన్స్ఫార్మర్ అక్కడ అండర్ గ్రౌండ్ వైర్ కాలిపోయింది. అండర్ గ్రౌండ్ వైర్ తీసుకొచ్చి పెట్టినాము. అది ఇప్పుడు 1 ఇయర్ కూడా కాలేదు ఎగ్జాక్ట్లీ, మళ్ళీ అది మెల్ట్ అవుతుంది. అండర్ గ్రౌండ్ వైర్ ఎందుకంటే మెల్ట్ అవుతుంది అంటే మనం నైట్ డే నైట్ మొత్తం ఓవరాల్గా కరెంట్ వేసి పెడతాం. సో దాంతో దానికి మీద పడుతుంది. ఇక్కడ రైట్ ఏంటిది? మన రైట్ కరెంట్ కావాలి, చీకటి నుంచి వెలుతురు కావాలనేది రైట్ అయితే, మళ్ళీ ఆ వెలుతురు పోకుండా కాపాడుకోవడం అనేది మన డ్యూటీ. ఇది మనం గమనించకపోతే ఎట్లా? మనకు నల్లాలు సరిపోతలేవు. నల్లాలు సరిపోకపోతే నల్లాలు పెట్టమని అడగడం మీ రైట్ అయితే, నల్లాలు కాపాడుకోవడం అనేది కూడా ఒక రెస్పాన్సిబిలిటీ. క్లాసులు జరగాలని కోరడం ఎంత రైట్ అవుతుందో, క్లాసులు జరిగితే వాటిని చదువుకోవడం, నేర్చుకోవడం కూడా అంతే రెస్పాన్సిబిలిటీ. సో అట్లా భారత రాజ్యాంగం నుంచి మనం డ్యూటీస్ నేర్చుకోవాలి, at the same time right నేర్చుకోవాలి. వాటిని యొక్క విలువలను కాపాడాలి. భారత రాజ్యాంగ విలువలు అనేటివి కాపాడాలి. కాపాడినప్పుడే మనం రేపటి ఒక గొప్ప సిటిజన్లు అవుతాము. అట్లా కావాలనే కోరుకోవాలి. అట్లా మన భారత రాజ్యాంగం యొక్క ఏదైతే దాని యొక్క పర్పస్ ఏదో, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏందో ఇంకా మరింతగా మనం దాన్ని ఇంత ఇనుమడింపజేసి దాన్ని సమగ్రతను కాపాడి ఈ దేశ పౌరులుగా మనం తీర్చిదిద్దబడితే అంతకంటే ఇంకా ఏం లేదు. సో ఆ విధంగా మీరు అంత మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారని ఆశిస్తూ
మిత్రులందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత రాజ్యాంగము అమల్లోకి వచ్చిన, భారత రాజ్యాంగ చట్టం అమల్లో, భారత రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చిన రోజును మన భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఆధునిక భారతదేశ నిర్మాత, భారత సమాజాన్ని సమగ్రంగా, ప్రజాస్వామికంగా, గొప్ప సాంఘిక విప్లవకారుడిగా, విద్యావేత్తగా, మేధావిగా మన దేశ రాజ్యాంగ రూపకర్తగా అంబేద్కర్ బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రపంచంలో గర్వించదగ్గ సామాజిక విప్లవకారుడు రూపొందించిన భారత రాజ్యాంగము రాజ్యాంగ సభ ఆమోదించిన సందర్భంగా దానికి జ్ఞాపకార్థంగా మనం ఈ రోజును నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఈ సందర్భంగా ఇండియన్ కాన్స్టిట్యూషన్ మనకి ఏమిచ్చింది అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. ఈ రోజు మనం తీసుకునే ప్రతి స్వేచ్ఛ, హక్కులు, విధులు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా భారత రాజ్యాంగం మనం కల్పించినటువంటి సదుపాయమే. బ్రిటిష్ వాళ్ళ పీరియడ్ లో కొన్ని వందల సంవత్సరాలు ఎలాంటి స్వేచ్ఛ హక్కులు లేకుండా, రాజులు రాణుల పరిపాలనలో ఎలాంటి ఈక్వల్ స్టేటస్, ఆపర్చునిటీస్ లేకుండా జీవించిన మనకు ఈరోజు స్వేచ్ఛ ఇవన్నీ లభించినాయి అంటే భారత రాజ్యాంగం. ఈవెన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ లో ఈ రోజు మనమంతా కలిసిమెలిసి చదువుకుంటున్నామంటే కూడా దానికి కూడా కాన్స్టిట్యూషన్ ద్వారా మనకు కల్పించినటువంటి సౌకర్యాలే. కాకపోతే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ను కొంచెం జాగ్రత్తగా ఫాలో అవుతూ వాటిని మిస్యూజ్ చేయకుండా ఎవరైతే ఫండమెంటల్ రైట్స్, హక్కులను అనుభవిస్తున్నారో వాళ్ళు వాళ్ళ డ్యూటీస్ ని విస్మరిస్తున్నారు. మాకు ఈ హక్కులు ఉన్నాయని వాళ్ళు నినదిస్తున్నారు, కానీ వాళ్ళకున్న బాధ్యతలను మాత్రం మర్చిపోతున్నారు. దానివల్ల ఒకవైపుకు ఆయన ఒక సైడ్ వంగిపోయినట్టుగా పరిస్థితి నెలకొంటుంది. అదేవిధంగా అత్యున్నతమైనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు కూడా కాన్స్టిట్యూషన్ ఇంప్లిమెంట్ పర్ఫెక్ట్ గా చేసినప్పుడే అది చివరి వరకు అందుతుంది. అంతే విధంగా భారతదేశ ప్రజలు కూడా వాళ్ళ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి ఒక్కరూ భారతీయ పౌరులే, అందరూ కూడా దీన్ని ఒక మనం దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇండియన్ కాన్స్టిట్యూషన్ గురించి పిల్లలందరూ ఎంతో దాని డ్రాఫ్టింగ్ కమిటీ నుంచి, కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ నుంచి ప్రతి ఒక్క విషయాన్ని ఈరోజు మార్నింగ్ నుంచి చెప్పారు కాబట్టి ఇది అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు.
సభకు అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు పెద్దలు ప్రిన్సిపాల్ గారికి, అలాగే ఏడీ మేడం గారికి, నాతోటి సహచర ఉపాధ్యాయులకు మరియు అధ్యాపకులకు భారతదేశ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. జై భీమ్! All of you say జై భీమ్! జై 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 భీమ్! జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్! ఓకే, ఈరోజు మనకి రాజ్యాంగం ఆమోదించుకున్న రోజు. ఆమోదించుకున్నాం కానీ అమల్లోకి రాలేదు. అంటే భారత రాజ్యాంగాన్ని రాసేందుకు ప్రపంచ మేధావైనటువంటి ఐవర్ జెన్నింగ్స్ దగ్గరికి వెళ్ళినా కూడా ఐవర్ జెన్నింగ్స్ నేను రాయలేను, నాకంటే మేధావైనటువంటి మేధావి మీ దేశంలో ఉన్నాడు, అతనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని Gandhi and Nehru and co సభ్యులందరికీ చెప్తే మళ్ళీ తిరిగి వచ్చి ఈ రాజ్యాంగం ఇంత చక్కగా మనకు రాయబడింది. లేకుంటే ఈ దేశ రాజ్యాంగం మరో రకంగా ఉండేది. నేను చదివిన బుక్స్ ప్రకారం, నేను తెలుసుకున్నటువంటి విషయాల ప్రకారం అంబేద్కర్ వివిధ దేశాలను, ఆ దేశాల యొక్క రాజ్యాంగాలను చాలా క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థను నిర్మూలించేందుకు, ఈ దేశంలో సమానత్వం తీసుకురావడానికి, ఈ దేశంలో ఉన్నటువంటి పేదలు, బడుగు బలహీన వర్గాలు, కుల వివక్ష వల్ల కులం చేత అణగదొక్కబడేటువంటి జాతులందరూ పైకి రావాలంటే, ఉన్నతంగా ఎదగాలంటే, మంచి మంచి స్థాయిలో ఉద్యోగాలు చేయాలంటే, ఒక ఐఏఎస్గా, ఒక ఐపీఎస్గా, ఒక ఐఎఫ్ఎస్గా, ఒక ఐఆర్ఎస్గా, లేదా గ్రూప్ 1 సర్వీసు, గ్రూప్ 2 సర్వీసు, లేదా అట్లీస్ట్ లెక్చరర్ సర్వీస్ అయినా కూడా, ఉద్యోగం అయినా చేయాలన్నా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనులకు, అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలైనటువంటి 85% ఉన్నటువంటి ప్రజలకి ఈ దేశంలో 2000 సంవత్సరాలు విద్య నిరాకరించబడ్డది. Mind you all of you, 2000 సంవత్సరాలు మీకు చదువుకునేందుకు మీ తాత ముత్తాతలకి చదువుకునే అవకాశమే లేదు. భారత రాజ్యాంగం రాకముందు ఒక చక్రవర్తి కడుపున చక్రవర్తి పుట్టేవాడు, ఒక రాజు కడుపున రాజే పుట్టేవాడు. కానీ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత సామాన్యుడి కడుపులో కూడా చక్రవర్తి పుట్టేటువంటి అవకాశం భారత రాజ్యాంగం కల్పించింది. ఇంత పెద్ద రాజ్యాంగం, ఇన్ని షెడ్యూళ్ళు, ఇన్ని ఆర్టికల్స్, అత్యంత కఠోరమైనటువంటి శ్రమ కోర్చి అంబేద్కర్ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి మరి రాజ్యాంగం చాలా గొప్పగా రాణిస్తుంది. ఆ రాజ్యాంగం గొప్పగా మనకు శ్రేయస్సుని, సంపదని, సమాన అవకాశాలని సమానంగా అందిస్తుంది. భారత్ 2000 సంవత్సరాలుగా ఈ దేశంలో అణగదొక్కబడ్డరు, చదువుకు దూరంగా, భూమికి దూరంగా, రాజ్యానికి దూరంగా అణచివేయబడ్డరు ఆ జాతులకు 1950 జనవరి 26 తర్వాతనే తిరిగి విద్య వచ్చింది, తిరిగి వైద్యం వచ్చింది, తిరిగి ఉద్యోగాల్లో రాణించేటువంటి ప్రమోషన్లు కూడా వచ్చాయి.
తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాళ్ళు, అదేవిధంగా పిల్లలందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాజ్యాంగ దినోత్సవం అంటే ఓన్లీ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ కానివ్వండి, లేదా అందులో ఉన్నటువంటి భాగాలు కానివ్వండి తెలుసుకోవడం కాదు. ఆ రాజ్యాంగం అంటే లేదా మనం అందరం ఇక్కడ ఒక దాదాపు ఒక 550 మంది ఉన్నాం. సో ఈ 550 మంది ఇక్కడ కూర్చున్నామంటే దానికి కారణం ఏంటి? ఒకప్పుడు మన తాతలు కానీ మన తండ్రులు కానీ చదువుకోవాలంటే వారికి చదువుకోవడానికి ఆస్కారం లేదు, విద్యా హక్కు లేదు. బడికి వాళ్ళని ఆహ్వానించే వాళ్ళు కాదు. ఎవరు చదువుకునేవారు అప్పుడు? ఓన్లీ అగ్రవర్ణాలు మాత్రమే చదువుకునేవారు. కానీ ఇప్పుడు మనం అందరం కూడా ఒక దగ్గర చదువుకుంటున్నామంటే కారణం ఏంటి? That is రాజ్యాంగం ఆర్టికల్ 21A. 21 ఏంటిది? విద్యా హక్కు చట్టం. ప్రతి ఒక్కరికి విద్య అందాలనేది భారత రాజ్యాంగం లో పొందుపరిచినారు. కాబట్టి ఇక్కడ కుల మత భేద వర్గ ఏం లేకుండా అందరం కూడా వచ్చి చదువుకుంటున్నాం. అవునా కదా? ఎస్, అవునా? We are all are Indians, we are all are Indians. But కానీ అప్పుడు ఏముండే అంటే బ్రాహ్మణ, వైశ్య, క్షేత్ర, ఇంకేంటి శూద్ర, 4 కులాలు వర్ణించడం జరిగింది. బ్రాహ్మణులు ఏం చేయాలా? బ్రాహ్మణులు ఏం చేయాలా? మంత్రాలు చదవాలా. క్షత్రియులు ఏం చేయాలా? రాజ్యం ఏలాలా. వైశ్యులు ఏం చేయాలా? వ్యాపారం బిజినెస్ చేయాలా. శూద్రులు ఏం చేయాలి? సేవ చేయాలా. ఏం సేవ చేయాలా? చెప్పులు కుట్టాలి, కుమ్మరి పని చేయాలి, కమ్మరి పని చేయాలి, వడ్ల పని చేయాలి, ఇవన్నీ చేయాలా. కానీ ఇప్పుడు అది ఉందా? అందరూ చదువుకోవాలి, అందరూ ఎదగాలి అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన మాట. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తాను. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక రోజు చదువుకొని వస్తున్న క్రమంలో ఇందాక సార్ చెప్పినట్టు ఒక చెరువు దగ్గరకు వచ్చి దూపైతుందని నీళ్లు తాగడానికి వస్తాడు. వస్తే ఏం చేస్తారంటే, ఈ చెరువులో నీళ్లు నువ్వు తాగొద్దు, ఎందుకంటే నువ్వు అంటరాని వాడివి, నువ్వు నీళ్లు తాగొద్దు అని అంటే అప్పుడు ఎందుకు తాగొద్దని ఒక ఉద్యమం చేపట్టిండు. ఆ ఉద్యమం నుంచి వచ్చింది ఆర్టికల్ ఏంటమ్మా? సమానత్వ హక్కు వచ్చింది. అందరూ సమానమే, అందరికీ హక్కు ఉంది.
డాక్టర్ అజయ్ కుమార్ గారికి మరియు అలాగే ఏటీపీ మేడం గారికి, డిప్యూటీ వార్డెన్ మేడం గారికి, మరి మీ అందరికి కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ మనం కూర్చున్నది ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నామంటే అది ఒక గొప్ప కార్యక్రమంగా మనం భావించవచ్చు. ఎందుకు అంటే మనల్ని, మన దేశాన్ని 200 సంవత్సరాల పైగా పరిపాలించిన బ్రిటిష్ వాళ్ళు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి మన భారతదేశాన్ని ఏ విధంగా మనం పరిపాలించుకోవాలి అనే ఉద్దేశంలో ఈ యొక్క రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దీన్ని రచించడం జరిగింది. మరి చిన్న ఒక ఉదాహరణ కనుక మనం చూసుకుంటే, ఒక ఇల్లు నిర్మించుకోవాలనుకుంటే దానికి మనం పునాది వేయాలి, బెడ్ వేయాలి, పిల్లర్లు వేయాలి.
మరి మన దేశాన్ని పరిపాలించుకోవాలంటే కూడా అదే విధంగా ఒక ముఖ్యమంత్రి ఉండాలి, ప్రధానమంత్రి ఉండాలి, రాష్ట్రపతి ఉండాలి, సర్పంచ్ ఉండాలి, వార్డ్ మెంబర్ ఉండాలి, కార్పొరేటర్ ఉండాలి, ఒక ఎమ్మెల్యే ఉండాలి, ఒక మంత్రి ఉండాలి. అవునా కాదా? మరి భారతదేశాన్ని మనం ఏ విధంగా పరిపాలించుకోవాలనే అంశంలోనే మన అంబేద్కర్ గారు దాన్ని చాలా ఆలోచించి ఒక అతిపెద్ద భారతదేశంలో కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. మరి ఈ యొక్క అంబేద్కర్ చిన్ననాటి గురించి చూసినట్లయితే అనేకమైన అవమానాలు భరించడం జరిగింది. నీళ్లు తాగితే నీళ్లు తాగనీయలే, చదువుకుందామంటే పాఠశాలకు గదిలోకి వెళ్ళనివ్వకుండా బయటనే కూర్చునబెట్టి చదువుకుని ఇచ్చేవారు. మరి ఆయన క్లాసులోనే ఫస్ట్ క్లాస్ వస్తే కూడా ఎవరు కూడా క్లాసులో ఉన్న తోటి విద్యార్థులు కూడా ఎవరు కూడా భరించలేని పరిస్థితి. మరి ఆ భరించలేని పరిస్థితిలో ఆ విద్యార్థులంతా కూడా ఏం చేసిందంటే అంబేద్కర్ ఇంటర్వెల్ అయిన తర్వాత బయటికి పోయిన సందర్భంలోనే ఆయన బుక్స్ అన్ని కూడా మొత్తం చింపివేయడం జరిగింది. ఎందుకు అలా విధంగా చింపివేయడం జరుగుతుందంటే, మేము క్లాస్ రూమ్ లో కూర్చున్నాము, ఆయన బయట కూర్చో ఉంటా ఉన్నాడు, మరి మా అందరికంటే ఈయనే బాగా చదువుకుంటా ఉన్నాడు, ఫస్ట్ క్లాస్ వస్తా ఉన్నాడు, ఈయనను ఇంకోసారి కూడా ఫస్ట్ క్లాస్ రానియకుండా చేయాలని ఆయన బుక్కులు కూడా మొత్తం చింపివేయడం జరిగింది. చూడండి ఒకసారి విద్యార్థులారా, మరి మీకు ఆ విధంగా ఉన్నదా ఈ పరిస్థితికి? ఇప్పుడున్న పరిస్థితి కూడా ఆలోచించుకుంటే ఆ విధంగా లేదు. మనకు అనుకూలమైన హాస్టల్ ఉంది, మనం తినడానికి మూడు పూటల భోజనం దొరుకుతా ఉన్నది. మరి మన క్లాస్ రూమ్ లో కూడా మనము స్వచ్ఛందంగా స్వేచ్ఛగా కూర్చొని మనము పాఠాలు వింటున్నాం. మరి ఆ రోజుల్లో అంబేద్కర్ ఆ విధంగా విన్నాడంటే ఆ విధంగా వినలేదు. అంబేద్కర్ ఏం చేసిందంటే, అవమానాలు నేను పడ్డా, కానీ నా ఆబోయే తరానికి, నా బలహీన వర్గాలకు, నా దళితులకు ఇలాంటి స్థితిగతులు అనేది రాకుండా ఉండాలంటే నేను ఏం చేయాలనే ఒక గట్టి ఆలోచన ఆయనకు తగిలింది. మరి దేనితోనైతే నేను ఆయుధాన్ని తయారు చేసుకొని ఈ యొక్క భారతదేశంలో ఉన్న ఈ యొక్క బలహీన వర్గాలందరినీ కూడా నేను బాగుపరచాలంటే ఒకే ఒక ఆశయము విద్య. ఆ విద్యనే నమ్ముకున్నాడు, ఆ విద్యనే ఆయుధంగా మలుచుకొని ఆయన మొట్టమొదటిసారిగా అనేక పట్టాలు పొంది న్యాయ విద్యను చదువుకొని ఆయన మొట్టమొదటి భారతదేశ న్యాయశాఖ మంత్రిగా కూడా కావడం జరిగింది. మరి ఆ విద్యని నమ్ముకున్న తర్వాత అతిపెద్ద భారతదేశంలో రాజ్యాంగాన్ని రాసిన తర్వాతనే ఈ యొక్క ఇవన్నీ కూడా మనము చూస్తా ఉన్నాము. ఈ విధంగా మనం స్వేచ్ఛగా హాయిగా ఉండి మనం చదువుకుంటున్నామంటే దీని యొక్క ఫలితం అంతా కూడా రాజ్యాంగం తప్ప వేరే ఏది లేదు.
కల్లా అతిపెద్ద రాజ్యాంగం అని మొత్తం ప్రపంచ దేశాలు మనకి చెప్తున్నాయి. కాబట్టి రాజ్యాంగం అనేది మనకు హక్కులను కల్పిస్తుంది. అనగా చదువు, జీవించడానికి. అంటే చదువు అనేది ఎవరైనా చదవాలి, ఎప్పటి వరకైనా చదవచ్చు. అందరికీ ధన్యవాదాలు.
Is The world's longest written constitution. The Indian Constitution is the supreme law of the country. The becomes active on 26th January 1950.
Ambedkar is the father of the Indian Constitution. The Indian Constitution is the world long written constitution. The becomes effect on 26th January 1950. It will protect our freedom and equals. Jai Bhim, Jai Bharat, Jai Jai Constitution Day. Thank you.
Celebrating Constitution Day. On this day in 1949, the Indian Constitution was adopted. Dr. B.R. Ambedkar is the father of the Indian Constitution. The Constitution gives us rights and duties. It is the longest written constitution in the world. It teaches us equality, justice and freedom. Let us respect and follow our constitution. School organic speech, rails and activities on this day. Constitution's Day is celebrated on 26th November every year. Constitution of India was complete in 2 years, 7 months and 18 days. Jai Bhim, Jai Bharat, Jai Jai Constitution Day. Thank you.
Good afternoon to all respected principals sir and teachers, all my dear friends. My name is G. Sai Kumar. I am from 5th standard. Today is we are reading Independence in the year 1947. Our leaders waiting to write down all the rights and rights to God's our.
అంటే భారత రాజ్యాంగ అసెంబ్లీ రాజ్యాంగాన్ని స్వీకరించింది. ఆ తర్వాత 1950 జనవరి 26 నుంచి భారత్లో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అయితే ఆగస్టు 17న స్వాతంత్ర దినోత్సవం, జనవరి 26న గణతంత్ర దినోత్సవాన్ని మాత్రమే దేశ ప్రజలు ఎక్కువగా జరుపుకుంటున్నారు. ఈ రాజ్యాంగ దినోత్సవం కొత్తది కావడంతో దీని అంతగా ప్రాచుర్యం కలగలేదు. కొత్తగా ప్రారంభం 2015 నవంబర్ 19న కేంద్ర ప్రభుత్వం నవంబర్ 26ను రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటిస్తూ గిజెట్ నోటిఫికేషన్ ఇచ్చింది. ప్రధానమంత్రి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2015 అక్టోబర్ 11న ముంబైలో సమానత్వ జ్ఞాపిక దగ్గర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పునాది రాయి వేస్తూ ఈ ప్రకటన చేశారు. 2021లో అంబేద్కర్ 130వ జయంతి జరిగింది. భారత రాజ్యాంగ ప్రతిని రూపొందించిన రాజ్యాంగ కమిటీకి అంబేద్కర్ అధ్యక్షుడిగా వ్యవహరించారు. రాజ్యాంగ రూపకల్పనలో ఆయన కీలక పాత్ర పోషించారు. ఇది వరకు నవంబర్ 26న లా డేగా జరుపుకునేవారు. నవంబర్ 26న రాజ్యాంగం ప్రాధాన్యం, అంబేద్కర్ ఆశయాలపై ప్రజల్లో అవగాహన కల్పిస్తారు.